Hello viewers, welcome to my channel. Aditya అంటే Allu Shirish పైలట్. విధి నిర్వహణలో భాగంగా ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ రూమ్తో తరచూ మాట్లాడుతుంటాడు. ఈ క్రమంలోనే అక్కడ పనిచేసే పల్లవి అంటే గాయత్రి భరద్వాజ్తో మాటలు కలుస్తాయి. వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకోకుండా ఆ మాటల పరిచయం ప్రేమగా మారుతుంది. సరైన సందర్భం చూసి ఆదిత్యకు తనని పరిచయం చేసుకొని మనసులోని మాట చెప్పాలనుకుంటుంది పల్లవి. కానీ ఓ రోజు ఆమె చేసిన చిన్న పొరపాటు వల్ల ఆదిత్యను ఉద్యోగం నుంచి సస్పెండ్ చేస్తారు. ఆదిత్యను నేరుగా కలిసి క్షమాపణ చెప్పాలనుకున్న పల్లవి కిడ్నాప్ అవుతుంది. ఈ క్రమంలో జరిగిన గొడవ కారణంగా పల్లవి కోమాలోకి వెళ్ళగా ఆమె ఆత్మ ఓ టెడ్డీ బేర్లోకి చేరుతుంది. ప్రాణముండగానే పల్లవి ఆత్మ బయటికి ఎలా వచ్చింది? ఆమెను కిడ్నాప్ చేసిన ముఠాకి హాంకాంగ్లో ఉన్న డాక్టర్ అర్జున్ కుమార్ వర్మ అంటే అజ్మల్కు సంబంధం ఏంటి? పల్లవిని ఆదిత్య ఎలా కాపాడాడు అన్నది కథ. అవయవాల అక్రమ రవాణా ముఠా నేపథ్యంలో సాగే చిత్రం ఇది. ఈ ముఠా అరాచకాల్ని ఒక టెడ్డీ బేర్తో కలిసి హీరో ఎలా అడ్డుకున్నాడన్నది ఆసక్తికరం. కథగా చూడ్డానికి ఈ పాయింట్ బాగున్నా దాన్ని ఆసక్తికరంగా తెరపైకి తీసుకురావడంలో దర్శకుడు తడబడ్డాడు. మానవ అవయవాలు దొంగలించే క్రూరమైన డాక్టర్ అర్జున్గా అజ్మల్ను పరిచయం చేస్తూ సినిమాని ఆరంభించిన తీరు థ్రిల్లింగ్గానే ఉంటుంది. ఆ వెంటనే పల్లవిగా Gayatri Bharadwaj పాత్రను తెరపైకి తీసుకొచ్చి చకచక కథలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. ఆమెను అర్జున్ ముఠా మత్తిచ్చి కిడ్నాప్ చేయడం, వాళ్ళ నుంచి తప్పించుకునే ప్రయత్నంలో ఆమె కోమాలోకి వెళ్ళిపోవడం, ఆ వెంటనే తన ఆత్మ టెడ్డీలోకి చేరిపోవడం, 20 నిమిషాల్లోనే అసలు కథలోకి తీసుకెళ్లిపోయాడు డైరెక్టర్. కానీ ఆ తర్వాత నుంచి కథ అంతా నత్తనడకనే సాగుతుంది. నిజానికి ఒక టెడ్డీకి ప్రాణం వచ్చి మనుషుల మధ్య తిరిగేస్తుంటే చూసే వాళ్ళకి ఎవరికైనా ఎంతో కొంత థ్రిల్లింగ్గా ఆశ్చర్యంగా అనిపించక మానదు. కానీ ఈ సినిమాలో టెడ్డీని చూసిన ఎవరిలోనూ ఆ ఆశ్చర్యం కనిపించదు. పైగా అది చెప్పిన కథకు కరిగిపోయి హీరో దానికి సాయం చేయాలని ఎందుకు అనుకుంటాడన్నది కూడా అర్థం కాదు. ఇక పల్లవి శరీరాన్ని వెతుక్కుంటూ హీరో ప్రయాణం ప్రారంభించినప్పటి నుంచే కథ కాస్త ఆసక్తికరంగా మారుతుంది. ఈ క్రమంలో వచ్చే ఆసుపత్రి ఫైట్ ఎపిసోడ్, వైజాగ్ పోర్ట్లో జరిగే యాక్షన్ సీక్వెన్స్ ఆకట్టుకుంటాయి. ద్వితీయార్థంలో కథ పూర్తిగా హాంకాంగ్కు షిఫ్ట్ అవుతుంది. టెడ్డీని దాని బాడీని వెతుకు పెట్టుకునేందుకు హీరో చేసే ప్రయత్నాలు ఏమాత్రం ఆసక్తి రేకెత్తించవు. ఇక క్లైమాక్స్ ఫైట్ సీన్ మరీ సాగదీత వ్యవహారం. ఇక ఆదిత్య పాత్రలో శిరీష్ అలా నటించుకుంటూ వెళ్ళిపోయాడు. సవాల్ విసిరే అంశాలు ఆ పాత్రలో పెద్దగా ఏమీ లేవు. పల్లవిగా Gayatri Bharadwaj అందంగా కనిపించింది. కానీ నటన పరంగా ఆమె పాత్రకు కథలో అంత ప్రాధాన్యత లేదు. ప్రిషా సింగ్, Ali, ముఖేష్ రిషిల పాత్రలు పరిధి మేరకు ఉంటాయి. ప్రతినాయకుడిగా అజ్మల్ పాత్ర ఆరంభంలో శక్తివంతంగా కనిపించిన ఆ తర్వాత ఆ పాత్ర కూడా పూర్తిగా తేలిపోయింది. ఇది తమిళంలో వచ్చిన టెడ్డీకి రీమేక్. దర్శకుడు ఈ కథను తెలుగు ప్రేక్షకుల అభిరుచులకు తగ్గట్లుగా కాస్త మార్పులు చేశాడు. కానీ అది ఏమాత్రం మెప్పించదు. హీరోయిన్ కోమాలో ఉండగా ఆమె ఆత్మ బయటికి రావడం అనే పాయింట్ను తెలుగు ప్రేక్షకులు ఎందుకంటే ప్రేమంట సినిమాలో ఆల్రెడీ చూసేశారు కాబట్టి ఆ అంశం కూడా ఆసక్తి రేకెత్తించదు. కథలో ప్రధాన పాత్రలైన టెడ్డీకి హీరోకి మధ్య బలమైన ఎమోషన్ను చూపించలేకపోయారు. సిరీస్ మార్కెట్ను మించి ఖర్చు పెట్టినట్లు అర్థమవుతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.